Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం ఒక టేస్టీ రెసిపీని తీసుకుని వచ్చానండి. అదే బెండకాయ ఎండు రొయ్యల పులుసు. ఇది ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ రెసిపీని మీరు చేయండి, అద్భుతంగా ఉంటుంది రుచి. బెండకాయల్లో కొద్దిగా జిగురు ఉంటుంది, ఫైబర్ ఉంటుందండి, అందుకే డైజెషన్కి చాలా మంచిది. ఇంకొకటి పేగుల్లోనే ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణం ఉంటుంది దీనికి. కంటి చూపుకు కూడా చాలా మంచిది. వెయిట్ లాస్కి ఎంతో ఉపయోగపడుతుందండి. బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచే గుణం ఉందండి దీనికి. ఈ ఎండురాయిల్ కాంబినేషన్తో చేస్తున్నాం కదా, ఎండురాయిలు ఎక్కువగా ప్రోటీను అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, సెలీనియం ఎక్కువగా ఉంటుంది. బోన్ హెల్త్కి చాలా మంచిదండి. మీరు సీ ఫుడ్ తినే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ని అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలాగా ఎండురాయిలు శుభ్రం చేసుకున్నామండి. ఇవి శుభ్రం చేసుకోవాలి. అయితే వీటిని కొద్ది కొద్దిగానే వాడండి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఎంత అవసరమో అంతే వేసుకోండి. ఇప్పుడు కొన్ని ఎండ్రాయిలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పులుసు తీసి రెడీ పెట్టుకోండి. ఇప్పుడు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు శుభ్రంగా అది కడుక్కొని ఒక 5 నుంచి 6 సార్లను శుభ్రంగా కడుక్కోండి. అప్పుడు ఏదైనా మట్టి ఉన్నా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని చాలా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ముందైతే కొద్దిగానే వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ ఎండు రొయ్యలు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అప్పుడు నీచు వాసన అనేది రాదు. ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అవసరం పడితే మరి కాస్త ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువగా మెంతులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు. ఆవాలు మెంతులు కూడా చక్కగా చిటపట్లాడాలండి. ఈ ఆవాలు చిటపట్లాడి మెంతులు మాడిపోకూడదు, జస్ట్ ఆ కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రేకులు పొట్టు తీసుకుని పొడవుగా స్లైస్ చేసుకుని వేసుకున్నాను. పొడవుగా తరుక్కుంటే చక్కగా అవి మగ్గుతాయండి ఆయిల్లో, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి వస్తుంది. ఇలా చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇప్పుడు 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని ఇలా చేత్తో నలుపుతూ వేసుకోండి. అప్పుడు చక్కగా మగ్గుతాయి అవి. సన్నగా తరుక్కుంటే గ్రేవీ బేస్ కరెక్ట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్లిపాయలు అన్నవి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని చీలిక చేసి వేసుకోండి. పులుసులో కాస్త కారం ఉంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయలు బ్రౌన్గా మాత్రం అవ్వకూడదు, కొద్దిగా బ్రౌన్గా మారుతుంది చూసారా, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది గ్రేవీ. ఇప్పుడు కరివేపాకు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఆఖరి కంటే కూడా ముందుగా ఇలా కొత్తిమీర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పులుసులో.
ఒక 3 పండిన టమాటోలని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయనుకోండి, సన్నగా తరుక్కుంటే కనుక చక్కగా ఆ గ్రేవీ అన్నది కరెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. 3 నుంచి 4 నిమిషాలు టైం పడుతుంది, బాగా మగ్గాలి. ఇప్పుడు ఇంకా కాస్త ముక్కలు కనపడుతున్నాయి, మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూస్తున్నారా, ఇప్పుడు ముక్కలు కూడా ఎక్కువగా కనపడట్లేదు, చక్కగా మగ్గిపోయింది దగ్గరికి. ఇలా ఉండాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా ఆ పులుసు గ్రేవీ అన్నది ఉంటుంది. బెండకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటాం. మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకోకండి, ఈ సైజులో ఉంటే గనక చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. వెంటనే కలుపుకోవద్దు. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకటేసారి ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవద్దండి, ఆకరణ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. దగ్గర దగ్గర 1.5 టీ స్పూను ఉప్పు పడింది. అలాగే పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతి పొడి. మెంతి పొడి వేసుకుంటే పులుసులో చాలా రుచిగా ఉంటుందండి. కలుపుకోవద్దు, మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఒక్క నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆ స్పైస్ పౌడర్స్ కున్న పచ్చివాసన అంతా పోతుంది. బెండకాయల్లో జిగురు ఉంటుంది కదా, కాబట్టి కలుపుకోవట్లేదు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు తీసుకొని వేసుకుంటున్నాం. తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. ఇవన్నీ మునిగేదాకా పోసుకోండి. పులుసు అన్నది కొద్దిగా గ్రేవీ ఎక్కువగా ఉండాలి కదా, కాబట్టి కాస్త నీళ్ళు అన్నవి పడతాయి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి నేను నీళ్లు పోసుకున్నాను. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కాస్త సరి చూసుకుని అవసరం పడితే వేసుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా ఆ చింతపండు పులుపుకు కానీ టమాటోల పులుపుకు అలాగే కారం ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట చింతపండు. అలాగే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఆ కరెక్ట్గా ఆ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. పులుసు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది. చల్లబడిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుందండి, కాబట్టి కాస్త ఆ గ్రేవీ ఉండగానే దించుకోవాలి. పులుసు అంటే కాస్త గ్రేవీగానే ఉంటుంది కదా. ఇప్పుడు ఒక్క పావు టీ స్పూను మెంతి ఆకు పొడి అండి. మామూలు మెంతి ఆకు ఉంటుంది కదా, దాన్ని ఎండబెట్టుకొని పొడి కొట్టుకున్నది అనమాట. మీ దగ్గర ఇది లేదనుకోండి, మామూలు మెంతాకు కొద్దిగా తీసుకొని సన్నగా తరుక్కొని ఆఖరణ వేసేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఒక 5 నిమిషాల తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఆ పులుసు కన్సిస్టెన్సీ ఎలా ఉందో తెలియడం కోసం చూపిస్తున్నాను. కలర్ కానీ టేస్ట్ కానీ ఆ టెక్స్చర్ ఆ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చిందండి. బెండకాయ కూడా కరెక్ట్గా ఉడికింది. ఆ ఎండు రొయ్యలు కూడా ఓవర్ కుక్ అవ్వలేదు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే రోటీస్లో కూడా బాగుంటుందండి. రాగి ముద్ద కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఈ పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువగా కూర అనేది మనం తీసుకుంటాము. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.